క్రీస్తునాథునియందు ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, dailybiblereading ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకుంటున్నాం. ఈరోజు మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం. పిలాతు ఎదుట ప్రభువు. ప్రాతకాలమున ప్రధానార్చకులు, ప్రజల పెద్దలు అందరూ యేసును చంపుటకు ఆలోచన చేసిరి. వారు ఆయనను సంకెళ్లతో బంధించి తీసుకొని పోయి అధిపతియగు పిలాతునకు అప్పగించిరి. యూదా దుర్మరణము. గురిద్రోహియగు యూదా యేసునకు శిక్ష విధింపబడుట చూచి పశ్చాత్తాపమొంది ఆ ముప్పది వెండి నాణెములను తిరిగి ప్రధాన ప్రధానార్చకుల యొద్దకు పెద్దల యొద్దకు తెచ్చి, నేను నిర్దోషి రక్తమును అప్పగించి పాపము కట్టుకొంటిని అని చెప్పెను. వారు, అది మాకేలా, నీవే చూచుకొనుము అనిరి. అప్పుడు అతడు ఆ వెండి నాణెములను దేవాలయములో విసిరికొట్టి పోయి ఉరివేసుకొనెను. ప్రధానార్చకులు ఆ నాణెములను తీసుకొని, ఇది రక్తపు డబ్బు కనుక దీనిని కానుకల పెట్టెలో వేయుట తగదు అనుకొని తమలో తాము ఆలోచించి దానితో పరదేశీయుల భూస్థాపన కొరకు కుమ్మరివాని పొలము కొనిరి. అందువలన ఆ పొలము రక్తపు పొలము అని నేటికి కూడా పిలువబడుచున్నది. యిర్మీయా ప్రవక్త ప్రవచనము ఇట్లు నెరవేరెను. ఇశ్రాయేలీయులలో కొందరు అతని వెలగా నిర్ణయించిన ముప్పది వెండి నాణెములు వారు తీసుకొని, ప్రభువు నాకు ఆదేశించినట్లు కుమ్మరివాని పొలం కొనుటకు వినియోగించిరి. పిలాతు ప్రశ్నము, యేసు మౌనము. యేసు అధిపతి ఎదుట నిలవగా, నీవు యూదుల రాజువా అని అతడు ప్రశ్నించెను. నీవన్నట్లే అని యేసు సమాధానమొసగెను. ప్రధానార్చకులు పెద్దలు ఆయనపై నేరము మోపిరి, కానీ ఆయన వారికెట్టి ప్రత్యుత్తరమును ఇయ్యలేదు. అప్పుడు పిలాతు, వారు నీపై మోపుచున్న నేరములను వినుటలేదా అని ఆయనను ప్రశ్నించెను. ఒక్క నిందారోపణకైనను యేసు బదులు పలుకకుండుటను చూచి పిలాతు ఆశ్చర్యపడెను. న్యాయపీఠము, మరణశిక్ష.
పండుగలో జనులు కోరిన ఒక బందీని విడుదల చేయు ఆచారము అధిపతికి కలదు. అప్పుడు అచ్చట బరబ్బాయను పేరు మోసిన బందీ ఒకడు కలడు. ప్రజలందరూ గుమికూడి రాగా, నేను ఎవరిని విడుదల చేయవలెనని మీరు కోరుచున్నారు? బరబ్బానా, క్రీస్తు అనబడు యేసునా అని పిలాతు వారిని అడిగెను. అసూయ వలన వారు ఆయనను అప్పగించిరని అతడు గ్రహించెను. అతడు న్యాయపీఠముపై కూర్చుండినప్పుడు అతని భార్య, నేడు నేను కలలో ఆయన కారణముగా మిగుల బాధపడి తిని, కనుక ఆ నీతిమంతుని విషయమున నీవు ఏమియూ జోక్యము చేసుకొనవలదు అని వార్త పంపెను. ప్రధానార్చకులు పెద్దలు బరబ్బాను విడిపించుటకు యేసును చంపుటకు అడుగవలెనని జనసమూహమును ఎగద్రోసిరి. ఆ ఇద్దరిలో నేను ఎవరిని విడిపింపవలెనని మీరు కోరుచున్నారు అని అధిపతి అడగగా వారు బరబ్బానే అనిరి. అట్లయినా క్రీస్తు అనబడు యేసును నేను ఏమి చేయవలయును అని పిలాతు వారిని అడుగగా, సిలువ వేయుడు అని వారు కేకలు వేసిరి. అతడు ఏమి దుష్కార్యము చేసెను అని అడుగగా, వానిని సిలువ వేయుడు అని వారు మరింత బిగ్గరగా కేకలు వేసిరి. అప్పుడు పిలాతు తాను ఏమియూ చేయజాలననియు ప్రజలలో తిరుగుబాటు రాగలదనియు తెలుసుకొని నీరు తీసుకొని వారు ఎదుట చేతులు కడుగుకొని, ఈ నీతిమంతుని రక్తము విషయమున నేను నిరపరాధిని, అది మీరే చూచుకొనుడు అనెను. ఆయన రక్తము మాపై మా బిడ్డలపై పడునుగాక అని వారందరూ కేకలు పెట్టిరి. అప్పుడు అతడు బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయుటకు ఆయనను వారికి అప్పగించెను. ప్రభువును పరిహసించుట. అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును రాజసభన రాజభవన ప్రాంగణమునకు తీసుకొని పోయి ఆయన చుట్టూ సైనికులనందరూ సమకూర్చిరి. వారు యేసు వస్త్రమును ఒలిచి ఎర్రని అంగీని ధరింపజేసిరి. ముండ్ల కిరీటమును అల్లి ఆయన శిబిరముపై ఆయన శిఖరము ఆయన శిరముపై పెట్టిరి. కుడి చేతిలో వెదురు కోల నుంచిరి. మరియు ఆయన ముందు మోకరిల్లి, యూదుల రాజా నీకు జయము అని అవహేళనము చేసిరి. ఆ సైనికులు ఆయనపై ఉమిసి ఆయన చేతిలోని వెదురు కోలను తీసుకొని తలపై మోదిరి. వారిట్లు పరిహసించిన పిమ్మట అంగీని తీసివేసి ఆయన వస్త్రములను ఆయనకు ధరింపజేసి సిలువ వేయుటకై తీసుకొని పోయిరి.
సిలువ మ్రానిపై యేసు. మార్గమధ్యమున వారు కురేనియా సీమోనును చూచి సిలువను మోయుటకు అతనిని బలవంతపరిచిరి. వారు కపాల స్థలము అను నామాంతరము గల గొల్గొతా అను స్థలమునకు చేరిరి. చేదు కలిపిన ద్రాక్షారసమును ఆయనకు త్రాగనిచ్చిరి. కాని దానిని రుచి చూచి ఆయన త్రాగుటకు ఇష్టపడకపోయెను. వారు ఆయనను సిలువ వేసిరి. చీట్లు వేసుకొని ఆయన వస్త్రములను పంచుకొనిరి. వారచ్చట కూర్చుండి కావలి కాయచుండిరి. ఇతడు యూదుల రాజు యేసు అను నిందారోపణ ఫలకమును ఆయన తలపై భాగమున ఉంచిరి. ఆయనతో పాటు కుడి ఎడమల ఇద్దరు దొంగలు సిలువ వేయబడిరి. వచ్చి పోవువారు తలలూపుచు ఆయనను దూషించుచు, దేవాలయమును పడగొట్టి మూడు దినములలో మరలో మరలా నిర్మించువాడా, నిన్ను నీవు రక్షించుకొనుము, దేవుని కుమారుడు అయినచో సిలువ నుండి దిగిరమ్ము అని పలికిరి. అలాగే ప్రధానార్చకులు ధర్మశాస్త్ర బోధకులతోనూ పెద్దలతోనూ కలిసి, ఇతను ఇతరులను రక్షించెను గాని తనను తాను రక్షించుకొనలా కొనలేడాయెను. ఇతడు ఇశ్రాయేలీయుల రాజు గదా, ఇప్పుడు సిలువ నుండి దిగిరానిమ్ము, అప్పుడు మేము విశ్వసింతుము అని హేళన చేసిరి. ఇతడు దేవుని నమ్మెను, నేను దేవుని కుమారుడను అని చెప్పెను కనుక దేవునికిష్టమైన ఇతనిని ఇప్పుడు రక్షింపమని రక్షింపనిమ్ము అనిరి. అదే విధముగా ఆయనతో పాటు సిలువపై కొట్టబడిన దొంగలు కూడా ఆయనను అటులనే దూషించిరి. యేసు మరణము. అప్పుడు పగలు పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి క్రమ్మెను. ఇంచుమించు పగలు మూడు గంటల సమయమున ఏలీ ఏలీ లామా సబక్తాని అని యేసు బిగ్గరగా కేకపెట్టెను. నా దేవా, నా దేవా, నీవు నన్నేలా విడి విడనాడితివి అని దీని అర్థము. అచట నిలవబడిన కొందరు అది విని, ఇతడు ఏలియాను పిలుచుచున్నాడనిరి. వెంటనే ఒకడు పరిగెత్తి నీటి పాచి తీసుకొని పులిసిన ద్రాక్ష ద్రాక్షారసములో ముంచి ఆ కోలకు ఒక కోలకు తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. మరికొందరు, చాలుడు, ఏలియా వచ్చి ఇతని రక్షించునేమో చూతుము అనిరి. యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము వీడెను. అప్పుడు దేవాలయపు తెరను పైను పైనుండి క్రింద వరకు రెండుగా చినిగెను. భూమి కంపించెను, బండలు బ్రద్దలాయెను, సమాధులు తెరవబడెను. మరణించిన పరిశుద్ధులలో అనేకుల దేహములు లేపబడెను. యేసు పునరుద్ధానము తరువాత వారు సమాధుల నుండి బయటకు వచ్చి పవిత్ర నగరము నగరమున ప్రవేశించి అనేకులకు కనిపించిరి. శతాధిపతియు అతనితో యేసును కావలి కాయుచున్న సైనికులను భూకంపము మొదలుగా సంభవించిన సంఘటనలు చూచి మిక్కిలి భయపడి, నిశ్చయముగా ఇతడు దేవుని కుమారుడే అని పలికిరి. యేసుకు పరిచర్య గావించుటకై గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలు అనేకులు దూరము నుండి చూచుచుండిరి. వారిలో మగ్దల మరియమ్మ, యాకోబు యోసేపుల తల్లియగు మరియమ్మ, జెబెదయి కుమారుల తల్లియును ఉండిరి. భూస్థాపనము. సాయం సమయమున యేసు శిష్యుడు ధనికుడునగు అరిమత్తయి వాసియగు యోసేపు పిలాతు వద్దకు పోయి యేసు భౌతిక దేహమును ఇప్పింపమని కోరగా అతడు అందు అందులకు అంగీకరించెను. యోసేపు యేసు భౌతిక దేహమును సరిక్రొత్త నార వస్త్రముతో చుట్టి తాను రాతిలో తన కొరకు తొలిపించుకొనిన క్రొత్త సమాధిలో ఉంచెను. ఆ సమాధి ద్వారమునకు అడ్డముగా పెద్ద రాతిని దొర్లించి వెడలిపోయెను. అప్పుడు ఆ సమాధికెదురుగా మగ్దల మరియమ్మయు వేరొక మరియమ్మయు కూర్చుండి ఉండిరి. సమాధికి కావలి. ఆయత్త దినము వరకు మరునాడు ప్రధానార్చకులను పరిసయ్యులను కలిసి పిలాతును వద్దకు వచ్చి, అయ్యా, ఆ మోసగాడు జీవించి ఉన్నప్పుడు నేను మూడు దినముల తరువాత సజీవుడనై లేతును అని చెప్పినట్లు మాకు జ్ఞాపకమున్నది. అతని శిష్యులు అతనిని రాత్రి సమయమున దొంగిలించుకొని పోయి మృతుల నుండి బ్రతికి లేచెను అని జనులకు చెప్పుదురేమో. అప్పుడు మొదటి మోసము కంటే కడపటి మోసము ఘోరముగా నుండును. కనుక మూడవ దినము వరకు సమాధిని భద్రపరుప నాజ్ఞాపింపుము అని చెప్పిరి.
అందుకు పిలాతు, మీకు కావలి వారున్నారు గదా, పోయి మీ చేతనైనంత వరకు సమాధిని భద్రపరచు భద్రము చేసుకొనుడు అని వారితో పలికెను. వారు పోయి రాతిపై ముద్ర వేసి కావలి వారిని పెట్టి సమాధిని భద్రపరిచిరి. ఆమేన్.